Hi అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను బీరకాయ క్యారెట్ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. నా వాయిస్ అయితే త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి కొంచెం బాగాలేదు, దయచేసి సారీ అండి. అలాగే బీరకాయలు పీల్ తీసి కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. అలాగే రెండు పెద్ద క్యారెట్లు పల్చగా తరుక్కోవాలండి, సన్నగా పల్చగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తానండి. ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు మీడియం పెద్ద ఉల్లిపాయలండి కట్ చేసుకుని చిన్న ముక్కలుగా పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాము. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక్క రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక చుక్క నీరు కూడా పోయినండి, చాలా రుచిగా ఉంటుంది ఈ కూర అయితే మటుకు మాత్రం. ఒక్క రెండు స్పూన్లు కారం వేసుకుని ఒక్కసారంతా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఈ క్యారెట్ ముక్కలు కూడా వేసుకుని ఒక పది ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. అలా మగ్గాక ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ముక్కలు అవన్నీ కూడా ఉప్పు కారం అంటేలాగా అంతా కలుపుకుని సమానం చేసుకుని సమానంగా చేసుకుని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టాలి. లో ఫ్లేమ్లో పెడితే బీరకాయలో ఉన్న వాటరు, క్యారెట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుందండి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. నేను ఇందులో ఒక చుక్క నీరు కూడా పోయకుండా చేస్తానండి కర్రీ. ఈ కర్రీ టేస్ట్ అయితే మటుకు మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు అంతా కలిపేసుకుని మూత పెట్టుకుని దగ్గరికి ఉడికించుకున్నానండి. ఇలా దగ్గరకు ఉడికాక ఇందులో ఇప్పుడు మనం ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని ఏది సరిపోతే అది వేసుకోవచ్చండి. ఇందులో వేపి పొడి చేసి పెట్టిన నువ్వుల పౌడరు మూడు స్పూన్లు వేసుకున్నానండి. అలాగే ఫ్రెష్ క్రీము పాలపై మీగడ ఒక స్పూన్ వేసానండి. ఈ నువ్వుల పొడి, ఈ ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల ఈ కూర అనేది రుచి చాలా బాగుంటుందండి. ఇలాగే అంతా కలిపేసుకుని ఉప్పు కారం సరిపోయిందేమో చెక్ చేసుకోవడం అండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకోవడమే. అంతే అండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా క్యారెట్ బీరకాయ కూర ప్రిపేర్ అయిపోయిందండి. ఈ కూర చపాతీ, రోటీ, పుల్కా, రైస్లోకి చాలా బాగుంటుందండి. దేనిలో వేసుకున్నా కూడా. నేను ఇందులో నువ్వుల పొడి వేసాను, అలాగే ఫ్రెష్ క్రీమ్ వేసాను. ఇది వేయడం వల్ల మనకి చాలా రుచి అయితే మటుకు మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకుని చూడండి. ప్రిపేర్ చేసుకుని చూసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. ఇది టేస్ట్ అయితే మటుకు మాత్రం వేరే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. నేను ఒక్క చుక్క నీరు కూడా వేయకుండా చేశాను ఈ కూర అనేది. ఇలాగే మనం ఉట్టి బీరకాయతో కూడా ఈ కూర ప్రిపేర్ చేసుకోవచ్చండి, క్యారెట్ లేకుండా నేను చెప్పిన ఈ ఐటమ్స్ తోటి. అలాగే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.